బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో విమాన ప్రమాదం జరిగింది. బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన ఎఫ్ సెవెన్ బీజీఐ ట్రైనింగ్ విమానం ఢాకా నగరంలోని mile stone school and college ప్రాంగణంలో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్ తో సహా పదహారు మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ప్రమాదంలో అరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మధ్యాహ్న సమయంలో విమానం టేకాఫ్ అయిన తర్వాత దియాబారి అనే ప్రాంతంలో కొద్దిసేపటికే కుప్ప కూలిపోయినట్లుగా తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో స్కూల్లో విద్యార్థులు కూడా ఉన్నారు. ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నట్టుగా చాలా బీభత్సమైనటువంటి వాతావరణం అయితే అక్కడ నెలకొని ఉంది. అక్కడ చూస్తున్నాం కొంతమంది స్కూల్లో విద్యార్థులు కూడా ఉన్నారు. వారిపై కూడా యాక్చువల్గా కుప్పకూలు కుప్పకూలడంతో ఒక్కసారి వారందరూ కూడా భయభ్రాంతులై ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పరుగులు తీసినటువంటి విజువల్స్ కూడా మనం చాలా క్లియర్ గా చూస్తూ ఉన్నాం. అయితే విమానం కుప్పకూలడంతో ఘటనా స్థలంలో పొగలు ఎగసి పడుతున్నాయి. ఇంకా దట్టమైనటువంటి వాతావరణం కూడా నెలకొని ఉందని చెప్పి చెప్తున్నారు. స్థానికులందరూ కూడా తీవ్రంగా భయాందోళనలకు చెందుతున్నారు. కొంతమంది వారి స్థానికుల్లో కొందరు కూడా కనపట్లేదని చెప్పి వాపోతున్నటువంటి సందర్భం కూడా అక్కడ కనిపిస్తా ఉంది. రెస్క్యూ టీములు ఆల్రెడీ సహాయక చర్యలు ఇప్పటికే చేపట్టాయి. విమానం బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ కు చెందినదిగా ఆర్మీ ఇప్పటికే అధికారికంగా ధృవీకరించింది. ప్రమాదంతో అప్రమత్తమైన స్థానికులు, పోలీసులు సహాయక చర్యల్ని మరింత ముమ్మరంగా చేపడుతున్నారు. ఇక ఈ సంఘటనపై మా ప్రతినిధి సైదులు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సైదులు, ముఖ్యంగా చెప్పండి, యాక్చువల్ గా ఇటీవల ఈ విమాన దుర్ఘటనలు అనేవి అనేవి చాలా కన్సిక్వెంట్ గా కూడా జరుగుతున్నాయి. యాక్చువల్ గా మరి అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది ముఖ్యంగా బంగ్లాదేశ్ లో?
ఎస్ యజ్ఞ, ప్రస్తుతం అయితే బంగ్లాదేశ్లో అక్కడ జరిగిన విమాన ప్రమాదానికి సంబంధించి సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే బంగ్లాదేశ్లో శిక్షణ విమానం కుప్పకూలింది. ముఖ్యంగా బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో mile stone school and college ప్రాంగణంలో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో ఈ యొక్క శిక్షణ విమానం ఎఫ్ సెవెన్ బీజీఐ ట్రైనింగ్ విమానం కుప్పకూలిపోయింది. సో ఆ సమయంలో విద్యార్థులంతా కూడా ఈ యొక్క mile stone school and college ప్రాంగణంలో కుప్పకూలిపోవడంతో విద్యార్థులందరూ కూడా స్కూల్ ప్రాంగణంలోనే ఉన్నారు. అయితే అప్పుడు ఈ యొక్క శిక్షణ విమానంలో పైలట్ ఒకరే ఉన్నారు. కానీ ప్రమాదం జరిగినప్పుడు పదహారు మంది విద్యార్థులు మరణించినట్టు కూడా అధికారికంగా మనకి సమాచారం అందుతుంది. మిగిలిన వారు యాభై మందికి పైగా గాయపడ్డట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇక సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి కాబట్టి సో ఇంకెంతమంది ఈ యొక్క విమాన ప్రమాదానికి సంబంధించి లో ఆ విమాన ప్రమాదంలో మరణించారు ఏంటనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా సరే ప్రపంచ వ్యాప్తంగా ఆ యజ్ఞ విమాన ప్రమాదాలు మాత్రం కొంత భయాందోళనకి కలిగిస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ. అవును
ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూసాం మనము, ఎందుకంటే భారతదేశంలో కూడా అహ్మదాబాదు విమాన ప్రమాదం జరిగిన తీరు, టేకాఫ్ అయిన కొద్ది సెకండ్ల వ్యవధిలోనే ఈ యొక్క విమానం మెడికల్ కాలేజ్ భవనాన్ని ఢీకొట్టి కుప్పకూలిపోయిన సంగతి తెలిసిన విషయమే.
అవును
అందులో ప్రయాణిస్తున్నటువంటి వారిలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించారు. మిగిలిన పదహారు నుంచి ఇరవై ఇరవై మందికి పైగా కూడా ఈ యొక్క మెడికల్కి సంబంధించినటువంటి డాక్టర్స్ అందరూ కూడా చనిపోయారు.
అవును
సో ఇప్పుడు కూడా జరిగినటువంటి బంగ్లాదేశ్లో విమాన ప్రమాదానికి సంబంధించి ట్రైనింగ్కి చెందినటువంటి ఈ యొక్క శిక్షణకు సంబంధించినటువంటి ఆ విమానంలో ఒక్కసారిగా ఈ టేకాఫ్ అయిన కొద్ది సెకండ్ల వ్యవధిలోనే కుప్పకూలిపోయినట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది. అది ఢాకా రాజధాని యొక్క mile stone school and college ప్రాంగణంలో ఒక్కసారిగా టేకాఫ్ అయిన కొద్ది సెకండ్ల వ్యవధిలోనే కుప్పకూలిపోవడంతో ఆ సమయంలో విద్యార్థులంతా స్కూల్లోనే ఉండిపోవడంతో ఆ మొత్తం ఆ మంటలు చెలరేగి విద్యార్థులు పదహారు మంది ఆ మరణించారు.
అవును
ఒక పైలట్ మరణించినట్టు కూడా ధృవీకరించారు అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ చెందినటువంటి ఆర్మీ అధికారులు. సో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి కాబట్టి ప్రస్తుతం అయితే అక్కడ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. చాలా మంది విద్యార్థులు గాయపడ్డారు. వారందరినీ స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. అక్కడ పరిస్థితి చాలా అందరు స్టూడెంట్స్ కావడంతో కూడా ఆ తల్లిదండ్రులు అందరూ కూడా కొంత ఆందోళనకు గురవుతున్నారు.
అవును
ఎందుకంటే చనిపోయిన వారిలోకి సంబంధించి చూస్తే మాత్రం ఎవరు చనిపోయారు ఏంటనేది ఇంకా అధికారికంగా ధృవీకరించలేకపోతున్నారు. అంటే ప్రస్తుతం అయితే పదహారు మంది మాత్రమే చనిపోయారు అంటున్నారు, కానీ అసలు వాళ్ళు ఎవరు ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ఏదేమైనా ఆ ఈ యొక్క ఘటన మాత్రం అందరిని ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా అందరిని ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేసింది, కలిసివేసింది. ఎందుకంటే ఆ శిక్షణకు సంబంధించినటువంటి విమానం అంటే అది ఒక్కసారిగా ఈ యొక్క మైల్ స్టోన్ ఆ స్కూల్ అండ్ కాలేజీ ప్రాంగణంలో కుప్పకూలిపోవడంతో విద్యార్థులు చనిపోయారు కాబట్టి సో ప్రపంచవ్యాప్తంగా అందరూ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. సో ఈ యొక్క గాయపడ్డ స్టూడెంట్స్ అందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్ తరలించారు. మిగిలిన పదహారు మంది చనిపోయారు కాబట్టి ఇంకా పదహారు మందినా లేకపోతే ఇంకెక్కువ మంది ఇంకేమైనా చనిపోయారు ఏంటనేది కూడా మనకి అధికారికంగా తెలిసే అవకాశం ఉన్నప్పటికీ కూడా చనిపోయిన వారికి సంబంధించి వారు అధికారిక మన చనిపోయిన వారికి సంబంధించి అధికారికంగా ధృవీకరించకపోవడంతో విద్యా విద్యార్థి తల్లిదండ్రులు అందరూ కూడా కొంత ఆందోళనకు గురవుతున్నారు.
రైట్.
ఎందుకంటే మా యొక్క పిల్లలు ఎక్కడున్నారు ఏంటనేది కూడా వాళ్ళు చెప్పాలని చెప్పేసి కూడా ఆ స్కూల్ మైల్ స్టోన్ స్కూల్ దగ్గరకు వచ్చి వాళ్ళందరూ కూడా కంటతడి పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ విమాన శకలాలకు సంబంధించి అన్ని క్లియర్ చేశారు. ఫైర్ ఇంజన్లు ఘటన జరిగిన ఐదు పది నిమిషాల వ్యవధిలోనే వచ్చినప్పటికీ కూడా జరగాల్సిన ప్రమాదం జరిగిపోయినట్టు కూడా మనకి బంగ్లాదేశ్ చెందినటువంటి ఆర్మీ అధికారులు అధికారికంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే అక్కడ పరిస్థితి అంతా కూడా కొంత భయానకమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే స్కూల్స్ మీ స్కూల్ సమయంలో ఒక్కసారిగా ఈ యొక్క శిక్షణకు సంబంధించిన బంగ్లాదేశ్ శిక్షణ విమానం ఒక్కసారిగా కుప్పికూలిపోవడంతో కూడా ఆ ప్రాంగణం అంతా కూడా ఒక్కసారిగా భయంకరమైన వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఇంకా స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఏంటి, పదహారు మంది అధికారికంగా బంగ్లాదేశ్ చెందినటువంటి ఆర్మీ చెప్తున్నప్పటికీ కూడా ఇక మిగిలిన వారు ఇంకెవరన్నా ఆ యొక్క శిథిలాల మధ్య ఉన్నారా లేకపోతే ఏంటి ఇంకెంతమంది చనిపోయారు ఏంటి అనేది కూడా మనకి తెలియాల్సింది. ప్రస్తుతం అయితే ఆ యొక్క ఢాకా రాజధాని mile stone college and ప్రాంగ స్కూల్ అండ్ కాలేజ్ ప్రాంగణంలో మాత్రం సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. గాయపడ్డ వారిని అందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. సో ఏదేమైనా ప్రపంచవ్యాప్తంగా ఈ ఘటన మాత్రం అందరినీ కలిసివేసింది. కానీ అసలు విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఎందుకు జరుగుతుంది ఏంటనే దానిపైన కూడా కొంత మనం చేయాల్సి ఉంది. అంటే అంటే మనం గతంలో చూస్తే మన దగ్గర విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటంటే రెండు ఇంజన్లు కూడా ఫెయిల్ అయినట్టు కూడా మనకి ఏఏఐబి చెప్పడం జరిగింది.
అవును.
కానీ మరి ఇప్పుడు ఈ యొక్క శిక్షణ విమానం బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఆ శిక్షణ విమానం ఒక్కసారిగా టేకాఫ్ అయిన కొద్ది సెకండ్ల వ్యవధిలోనే కుప్పకూలిపోయింది. కాబట్టి ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క బ్లాక్ బాక్స్ కూడా సురక్షితంగా ఆ యొక్క బంగ్లాదేశ్ ఆర్మీ అధికారులకి ఆ మొత్తం ఆ యొక్క పరిస్థితి అంతా కూడా ఆ మొత్తం ఆ ఫైర్ ఇంజిన్ తోటి చల్లార్చిన తర్వాత ఆ శిఖలాలన్నీ కూడా బయటికి తీసిన తర్వాత ఈ యొక్క బ్లాక్ బాక్స్ దొరికినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి అది ఓపెన్ చేస్తే కానీ మనకు ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క విమాన ప్రమాదాలకు సంబంధించి విమాన ప్రమాదాలు వరుసగా కొన్ని జరుగుతుండడం, కొన్ని సాంకేతిక లోపం కారణంగా ఒక్కసారిగా అవి ఆ సాంకేతిక లోపం కారణంగా అవి వెంటనే అంటే టేకాఫ్ అయిన కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఒక్కసారిగా అవి ఆ యొక్క విమానాశ్రయంలో వెంటనే టేకాఫ్ కావడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి జరుగుతున్నాయి కాబట్టి సో ఈ ఎందుకు జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ప్రయాణికులు కూడా కొంత భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికైనా సరే విమాన ప్రమాదాలు గల కారణాలు ఏంటి అనేది కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మన దగ్గర జరిగినటువంటి విమాన ప్రమాదం మాత్రమైతే ఆ రెండు ఇంజన్లు కూడా ఫెయిల్ కావడంతో అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి గల కారణం అంటూ కూడా మనకి ఏఏఐబి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ బంగ్లాదేశ్లో జరిగినటువంటి విమాన ప్రమాదానికి గల కారణాలు కూడా మనకి అయితే తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఈ దిగ్భ్రాంతికర వార్తను మాత్రం అందరూ కూడా కలిసివేసింది. ఎందుకంటే ఆ టేకాఫ్ అయిన కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఈ యొక్క శిక్షణ విమానం బంగ్లాదేశ్ చెందినటువంటి శిక్షణ విమానం ఈ యొక్క ఢాకా రాజధానిలోని mile stone school and college ప్రాంగణంలో కుప్పకూలిపోవడంతో ఆ సమయంలో విద్యార్థులంతా కూడా స్కూల్లో ఉండిపోవడంతో కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఆ యొక్క పడ్డ ప్లేస్ ఏదైతే ఉందో ఆ పడ్డ భవనంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా దాదాపుగా పదహారు మంది మరణించారు, యాభై మందికి పైగా గాయపడ్డారు. గాయపడ్డ వారిలో వారి కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు కూడా మనకైతే ఆ సమాచారం అందుతుంది.
Right
ఈ విషయాన్ని అధికారికంగా బంగ్లాదేశ్ ఆర్మీ అధికారులు ధృవీకరించారు. యజ్ఞ.
right Saidulu, thank you. మొత్తం మీద ఇటీవల జరుగుతున్నటువంటి వరుస విమాన ప్రమాదాలు అయితే అందరిలో కూడా ఒకంత ఆందోళన రేకెస్తున్నాయి, భయభ్రాంతులు కూడా రేకెత్తించే విధంగానే అయితే ఉన్నాయి. ముఖ్యంగా తాజాగా జరిగినటువంటి బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో కూడా మరొక విమాన ప్రమాదం జరిగింది. ఇది కూడా ఇదే కోవకి చెందుతుంది. ప్రయాణికులందరూ కూడా భయభ్రాంతులకు గురైతే ప్రయత్నం I mean వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కు చెందిన F seven B J P B G I training విమానం కూడా ఢాకా నగరంలోని mile stone school and college ప్రాంగణంలో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో మరొక విమాన ప్రమాదం జరిగింది. బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన ఎఫ్ సెవెన్ బీజీఐ ట్రైనింగ్ విమానం ఢాకా నగరంలోని mile stone school and college ప్రాంగణంలో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్తో పాటు పదహారు మంది మృతి చెందారు. ప్రమాదంలో అరవై మంది గాయపడ్డారు. మధ్యాహ్న సమయంలో విమానం టేకాఫ్ అయిన తర్వాత దియాబారి అనే ప్రాంతంలో కుప్పకూలిపోయింది ఈ విమానం. ప్రమాదంలో జరిగిన సమయంలో స్కూల్లో విద్యార్థులు కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. విమానం కూలడంతో ఘటనా స్థలంలో పొగలు ఎగసిపడుతున్నాయి. రెస్క్యూ టీములు సహాయక చర్యలు వేగవంతంగా చేపట్టాయి. విమానం బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కు చెందిన ఆర్మీగా అధికారికంగా ధృవీకరించింది. ప్రమాదంతో అప్రమత్తమైన స్థానికులు, పోలీసులు సహాయక చర్యల్ని ఇప్పటికే ముమ్మరం చేశారు.